పొన్నూరు పట్టణం పంతొమ్మిదవ వార్డ్ ఎస్టీ కాలనీలో అర్ధరాత్రి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన ఘోర అగ్ని ప్రమాదం సంభవించి ఏడు పూరిళ్లు పూర్తిగా దగ్ధమై తొమ్మిది కుటుంబాలు సర్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలినారు.
ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ ఘటనా స్థలానికి చేరుకుని బాధితులైన తలపల శ్రీను, తలపల భారతి, కొమరగిరి మల్లేశ్వరరావు, పొదిలి కృష్ణ, పొదిలి శ్రీను, అడ్డూరి శ్రీనివాసరావు, అడ్డూరి శివమల్లికార్జునరావు, సరోజనమ్మ, చలంచర్ల పోలమ్మలను పరామర్శించి ఘటన గురించి వివరాలు తెలుసుకుని తొమ్మిది మంది బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేసి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చి బాధితులు మరలా సమాజంలో మనోధైర్యంతో వారి జీవనం కొనసాగించే విధంగా తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని తెలియజేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి బాధిత కుటుంబాలకు తగు సహాయ సహకారాలు అందించాలని డిమాండ్ చేశారు.
పంతొమ్మిదవ వార్డులో దాదాపు ఒక ఏడు ఇల్లు దాకా తొమ్మిది కుటుంబాలకు సంబంధించిన ఇల్లు కాలిపోవటం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇది అర్ధరాత్రి అవ్వటం, అందరూ కూడా ఎక్కడెక్కడో పనులకు వెళ్ళటం వలన వాళ్ళు ఇంట్లో ఉన్న వస్తువులను కూడా తెచ్చుకోవడానికి కానీ, కష్టపడి సంపాదించిన సొమ్ములను కూడా, డబ్బులను కూడా బయటికి తెచ్చుకునే ఆస్కారం లేకుండా అయిపోయింది. ఎందుకంటే ముఖ్యంగా అందరూ, ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎస్టీలైనా కూడా ఎక్కడెక్కడికో పనులకు వెళ్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న ముసలాళ్ళు, మరి పిల్లల్ని చూస్తే ఏంటంటే ఒక ప్రతి ఇంట్లో కూడా ఒక కథ ఉంది. వాళ్ళ యొక్క బాధ, ఆవేదన వినటం జరిగింది. మేము మా వంతుగా తెలుగుదేశం పార్టీ పరంగా మా వంతు పూర్తి సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తాం. వాళ్ళు మనోధైర్యంగా నిలబడి ముందుకు సాగే విధంగా అన్ని విధాలుగా అండదండలు అందించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మెయిన్ డిమాండ్ చేసేది ఏంటంటే ప్రభుత్వాన్ని, మన ఎంఆర్ఓని వాళ్ళని, అగ్ని ప్రమాదం జరిగింది కాబట్టి ఆ కుటుంబాలకు కావాల్సిన నిత్యావసర వస్తువులు కావచ్చు, ప్రభుత్వ పరంగా అందే సహాయాన్ని వాళ్ళకి అందించే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అందరూ కూడా నిరుపేద కుటుంబాలు, డ్వాక్రాలో తెచ్చుకున్న డబ్బులు, కష్టపడి పని చేసుకుని తెచ్చుకున్న డబ్బులు, మరి దాదాపు ఒక ఇంట్లో అయితే లక్ష రూపాయలు, ఇరవై వేలు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన రిక్షా బండి, వాళ్ళు కొన్ని ఈ రకరకాల వస్తువులు వాళ్ళ ఇంట్లో కష్టపడి దాచుకున్నవన్నీ కూడా కాలిపోవడం జరిగింది. అన్నీ కోల్పోయి, వలలు కానీ అన్నీ కోల్పోయి నడి రోడ్డు మీద వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మేము కూడా పార్టీ పరంగా మేము చేయవలసిన సహాయ సహకారం వాళ్ళకి అందిస్తాం. వాళ్ళ మీద వాళ్ళు తిరిగి మళ్ళీ ఆత్మస్థైర్యంతో వారి యొక్క జీవనాన్ని కొనసాగించే విధంగా మా సహాయ సహకారాలు అందిస్తాం.